గురుగారు, మీరు చాలా శ్రమ పడుతున్నారు, ధర్మం ప్రచారం కోసం విశేషంగా కృషి చేస్తున్నారు. అయినా కానీ హిందువులపైనే దాడి జరుగుతూ ఉంది. మరి వేరే వాళ్ళ నుంచి హిందువులు ఆ దాడి నుంచి తమని తాము రక్షించుకోవటానికి ఎలా ముందడుగు వేయాలంటారు?
మారాలి. ఇప్పుడు మన ఇంటికి ఒకటి నిప్పెడుతున్నాడు, మనం చూసాం, వాడికో షాప్ ఉంది. మన ఇంటికి నిప్పెట్టిన వాడి దగ్గర మనం కొనచ్చా? మనం తినచ్చా? వాడి మాట వినచ్చా? వాడితో స్నేహం చేయవచ్చా? తప్పు కదా. తప్పు ఎవరిది? నిప్పెట్టినవాడిదా? వాడితో స్నేహం చేసేవాడిదా కదా. ఇప్పుడు ఈ సిగ్గు, శరము, మానం, అభిమానం, బుద్ధి, జ్ఞానం ఎవరికి ఉండాలి? హిందువులకు ఉండాలి కదా. ఇప్పుడు అందులో ఉమ్మేస్తాడు వాళ్ళ పదార్థం మనకు తెలుసు. మన ఆడపిల్ల దొరికితే లవ్ జిహాద్ ఎత్తుకుపోతాడు, ముక్కలు చేస్తాడు, సూట్ కేసులో పెడతాడు, ఫ్రిడ్జ్లో పెడతాడు, గల్లీ కోటి ముక్క చేసి ఢిల్లీలో విసిరేసాడు. సో కాబట్టి హిందువులలో ఆలోచన రావాలి, నేను ఎక్కడ తినాలి, ఎక్కడ కొనాలి. ఈ ఆలోచన హిందువులకు వస్తే మార్పు వస్తుంది. దానికోసం మన ప్రయత్నం. వాళ్ళు అలాగే ఉంటారు, 1000 ఏళ్ళు కాదు 10,000 ఏళ్ళు అయినా ఆ పందులు అట్లే ఉంటాయి. మనమే మారాలి.